సార్ ఇన్ని మీరు ఎట్లయినా 10 o'clock వెళ్ళిపోదురు, I'm sorry. మీ నేను నాకు ఎప్పుడూ ఆ థాట్ వచ్చేది ఏంటంటే, సార్ ఇన్ని క్యారెక్టర్స్ చేసి ఇంత ఇది చేసిన తర్వాత మొన్న మళ్ళీ జిమ్ వీడియో పెట్టి ఇంత కష్టపడుతున్నారు, ఇంత ఇది చేస్తున్నారు, అసలు సార్కి ఏముంది మిగిలింది ప్రూవ్ చేసుకోవడానికి? అసలు సార్ సినిమాకి ఎవరైనా ఆలోచించి వెళ్తారా? 2 నిమిషాల్లో టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళిపోతా. నేనైతే అదే చేశా. ఏనాడు కూడా సార్ సినిమా చూడ్డానికి ఒక రివ్యూ చదివి ఎప్పుడు వెళ్ళలేదు భయ్యా, ఒక రివ్యూ చదివి ఎన్నడూ వెళ్ళలేదు. ఇన్ని క్యారెక్టర్స్ ఇన్ని విభిన్న పాత్రల్లో చేసి మన ఎప్పుడూ ఎంటర్టైన్ చేస్తూ ఒక మ్యాట్నీ ఐడల్ నుంచి ఒక పద్మవిభూషణ్ మెగాస్టార్ అయిన సార్కి మనం రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వగలం అని ఎప్పుడైనా ఆలోచిస్తే, I just wish that తన next cinema Vishwambhara, which is coming on next year సంక్రాంతికి, maybe we can just avoid reviews bro, as a gift, as a return gift. Reviews ఏంటి బ్రో? ఒక చిరంజీవి సినిమాకి రివ్యూస్ ఏంది భయ్యా, నాకు అర్థం కాదు. I think it should just be #ChiruTribute, అంతే. We should end there and just celebrate his movies, అంతే కదా. సారీ సార్, ఏమన్నా తప్పుగా అనుకుంటే I'm very sorry, but thank you, thank you, thank you.
Abhinav, రూమ్లో కూర్చొని ఏం మాట్లాడాలి అని ఆలోచించినటువంటి నువ్వు ఈరోజు స్టేజ్ మీదకి వచ్చి ఏమేం మాట్లాడావో తెలుసా? రేపు దీని మీద రివ్యూలు వస్తాయి చూడు. Thank you Abhinav. కానీ మస్తు షేడ్స్ ఉన్నాయి నీలో అని ప్రూవ్ చేసుకున్నావు.